నువ్వు దూరం ఉండు. అరే, ఎంతసేపు రా కలుగురి
చేయడం అయితే కానీ ఇంకెట్లా ఎర్ర తేడా కొట్టి పాడవుతుంది.
అయ్యో, నలభై ఇప్పుడు ఆ బర్రెలు ఎప్పుడు
ఆ? అరే ఎంత కానీ ఒక్కరిని అది మా తమ్ముని కనుక అయితే పనే చెప్పాడు బాపు. అవో కడకడ తిరుగుతాడు. ఆ మీద మీద తిరుగుడు.
నువ్వు కదా వెళ్తే బర్రెలు ఎక్కడ నేను వేరే వెళ్తా.
కొట్టుకరా అన్న. పా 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 పా. ఎక్కడ మేము కచ్చినవా? బాగా అంటావు నన్ను అయితే. ఇదంతా బురద ఏందే అని అవ్వ, మనకు జీవనోపాధి ఇదేనా? ఆ? ఓ పెద్ద పెద్ద మాటలు మాట నాన్న బాగా చెప్తావు ఎందుకు ఇదంతా? ఆ? అంతే అంటావా? ఇక అన్న పెద్ద నీ మాట వినాలి. పా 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 తల్లి పా పా మాయా పాయమ్మా పా. దీనికి బాగా తీరలే, దీన్ని నిండా దించనుండే పా.
ఈ అమ్మ రానన్న రాలే, ఈ తోటి ఎండకు మేపకట్టి పశువులు అవిటితోనే బుక్క భువనాయే. ఏం చేద్దాం, చేసుకున్న తర్వాత సరి కొంచెం ఏమన్నా అంటే పిల్లలు ఉన్నారు, పని తీరిందా అంటారు. ఆ? ఈ అమ్మ, ఇక ఇది చేయకపోతే జీవనోపాధి ఇదేనా? ఏం చేయాలి మరి? ఈ అమ్మ, సరే కొంత సంసారం అన్నప్పుడు ఇక ఎవరో ఒకరు ఓపిక పట్టుకోవాలి.
రా మలేసా, ఎండ వస్తే పని చేసుడే నా నీ ఎండ లేదు నీడ లేదు, పొద్దుగాల తీసుకోవాలా పెండ కానీ ఇట్లే ఉంటాదే.
ఇక ఏం చేయండి, మరదలు చెప్పిపోతే ఇగో ఎక్కడ దక్కనే పాడైంది. ఆ మేపి మేపుకొని అత్తి ఆడ దొడ్డి కాడ ఆడ గాడి పశువులు కడగకపోతే ఎట్లుంటది? మనమో తీరా అవో తీరా, మనకు అన్నం పెట్టే అవే.
మరదలు అన్నది ఏమంటే అయిపో సల్ల ఒకటి వచ్చి.
మరదలు చల్లకుండా అది ఇగో ఏమన్నా అంటే మీ ఇక మీరాలు మెతుకులు పెడుతుంది, ముంగట పెడుతుంది, మూతి మీద కొడుతుంది. ఏమన్నా అంటే పోరాలు పని తీరపాయ్.
సరే.
ఏం చేయాలి?
కానీ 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 తీ తీ. ఎండ ఎండ అవుతుంది, ఎండ అవుతుంది, ఎండ అవుతుంది, ఎండ అవుతుంది కానీ.
తీస్తున్నా నేను, తీస్తున్నా, తీస్తున్నా, తీస్తున్నా. ఆ, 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 అన్నా ఏందే ఇట ఇట వచ్చిర్రు?
ఏడున్నావు, ఏం కథ మొత్తం కనిపిస్తలేవు.
ఇగో ఊరు వీణ ఎగవాడి తిరిగేటోళ్ళతోని నాకు పని కుదురుతా అదే. అవు మంచిగా సూటు బూటు వేసుకొని వచ్చిర్రు, నాకు పని ఉంది. ఏంది ముచ్చటేంది? ఏందే ఏం పని పడేది? ఏం రూపాయికి పనికిరాని వాళ్ళు గీ పక్క వాడి వచ్చిర్రు, ఏం సంగతి? ఏ ఊరు కలిపోతే ఏ కొంపలు ఎవరి కొంపలకు నీళ్ళు తెస్తారు కానీ చెప్పురే. ఏం సంగతి?
దా, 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 దా. ఇవాళ వాళ్ళ కొంపలకి ఎసరు తెస్తారు కానీ ఇవాళ ఇటు వచ్చిర్రంటే దా, దా. ఈ అవ్వ.
ఇది నీళ్ళు పోసినావా?
ఏ, నీళ్ళు పోతారా? దుడ్డలకు పాలు పోతారు. నీళ్ళు పోతే, నీళ్ళు పోయకపోతే ఏం పోతారా? అవు.
పోసినట్టే ఉంది.
ఆ, ఏ పోసినా కనబడతలే, కళ్ళు కనబడతలే ఏంది? ఈ ఆ పట్టవాటిలకి బాగా ఎండ కళ్ళు కనబడతలే, సిమ్ములు జిగట్టు వచ్చినాయి ఏంది? ఏంది?
అరే, ఇవాళ మల్లేష్, ఇవాళ తాగపోదాం పా, ఇవాళ నేనే పెట్టుకుంటా పా పైసలు.
ఏంది? అవ్వ, ఇలా తాగబోతాం అంటే ఆడికి అయినాక, ఆడి దాకా పోయినాక నాకే పొక్క వేయరు కదా. ఏ, నీ అవ్వ, నాకు ఆవుల పని ఉంది పో, నేను రాను. అన్ని తయారు, ఇగో. నీ అవ్వ. సరే, అన్ని తయారైనాక ఫోన్ చెప్పారు అత్త.
నీకు ఒకసారి ఫోన్ చేసుడు ఇంకా.
ఆ? పాలు పిండాలే నాయన. ఇగో పెండ అంతా ఇంకా అక్కడనే ఉంది. పాలు పిండాలే. ఆవులు వచ్చే టైం అయింది ఇక.
అన్ని రెడీ అయినాక మరి ఫోన్ చేస్తే వస్తావా?
అత్తపో, ఇగో ఈ పెండ తీసి పాలు పిండినాక అత్త.
అదే చేతితో పెడతావా పెండని?
అంటే ఈ చేతులతో పిండపోతే మూతితో పిండుతారా పాలు? అంటే ఈ చేత మీ భార్య ఏడికెళ్ళి తీసుకుపోతుంది ఆ పాలు?
రోజు ఇల్లు చెల్లిసుకు ఇవే పెండ చేతులతోటేనా నువ్వు పిండేది?
పెండ చేతులు అంటే ఇక కడుక్కోనా నేను? గాయంత ఏ నాకు లేదనుకుంటున్నావు ఏందే బుర్రా?
మా వాళ్ళు చెప్తారు, ఇక రేపు రావద్దని చెప్తా, మీరు పాలకి.
ఆహా, పాలకు రావద్దంటావా? నువ్వు రేపటి నుంచి పాలు ఈడికి రానంటున్నావా? నీకు ఎవ్వరు పోతారో, ఏ రైతు పోతాడు? మేము రైతులంతా ఒకటైతాం. మమ్మల్ని పెండ చేతులు అంటావు, మీ చేతుల మీ ఇంటికి పాలకు రావద్దు అంటావు. మరి రైతులను తీసేసినట్టు మాట్లాడతావు. మేమందరం ఒక్కటై మీ నీకు పాలు ఎట్లా పోతారో చూస్తావు.
కేంద్రంకి పోతుంది.
ఆహా, కేంద్రానికా? కేంద్రంలో మేము పోయింది, కేంద్రం వాడు నీకెట్లా పోతాడు? చేతులు కడుక్కోమా మేము? మేము మూతి కడుక్కోమా? ఈ చేతులతోనే పెండ చేతులు పాలు తాగనంటున్నావు. ప్రపంచం లోపట పాలు ఇల్లిల్లుకు పాలు లేని ఇల్లే లేదు. మేము పోయని పాలు. నువ్వు పొద్దున చాయ్ ఏం తాగుతున్నావు? చాయ్ తాగుతలేవా పాలతోని?
పాలతోటి తాగుతున్నా కానీ ఈ పెండ చేతితో పెడతారా?
అరే కడుక్కుంటామే, కడుక్కుంటాము. కడుక్కుందే ఇట్నే తింటాం ఏంది? మేము రైతులు అంటే మీకు సులకన కనబడుతున్నామే.
ఫోన్ చేస్తా.
అయితే ఉందామంటే ఇల్లు లేదు, పందామంటే మంచం లేదు నా లెక్కన, కానీ నీళ్ళు కూడా బాగానే ఉంది. పాలు ప్రపంచంలో లోపల ఇల్లిల్లుకు పాలు లేని ఇల్లు లేదు, చాయ్ లేని అది లేదు. పొద్దుగాల లేస్తేనే బెడ్ కాఫీ కావాలి. పాలంటే మేము పిండం, కడుక్కోమా? పిండుతాం, మంచిగా శుభ్రంగా కడుక్కొని పాలు పిండుతాం. అద్దంటావు, మమ్మల్ని దించేస్తావు.
రైతుల గురించి అని ఎంత మాట్లాడుతుండు. ఏ, సరే తీయే, రేపటి నుంచి పాలకి ఈడికి వస్తాను తీ, ఆ మాట జారింది అయితే.
ఆ.